పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ దేశవ్యాప్తంగా తమిళనాడు ఎపిసోడ్ చర్చనీయాంశంగా మారింది హిందీని తమపై బలవంతంగా రుద్దంటూ తాము తమిళానికి ప్రాధాన్యం ఇస్తామంటూ తమిళనాడు సీఎం స్టాలిన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి ఈ క్రమంలో ఈ అంశంపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం చిత్రాడలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభలో ప్రస్తావించారు ప్రస్తుతం కొందరు భాష సంస్కృతిని తిడుతున్నారని హిందీని రుద్దుతున్నారంటూ హడావిడి చేస్తున్నారని పరోక్షంగా తమిళనాడు అంశాన్ని పవన్ అన్ని దేశ భాషలే కదా తమిళనాడులో హిందీని వద్దని అంటున్నారు అలాగైతే తమిళ సినిమాలను హిందీలోకి అనువదించకండి హిందీ వాళ్ల డబ్బులు కావాలి కానీ హిందీ భాష వద్దంటే ఎలా భాషలను ద్వేషించాల్సిన అవసరం లేదు దేశానికి తమిళం సహా బహుళ భాషలు కావాలి బహుభాషలే దేశానికి మంచిది అన్నారు పవన్ కళ్యాణ్ ఇక పవన్ హిందీ భాషపై చేసిన వ్యాఖ్యలపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ ట్విట్టర్ వేదికగా కౌంటర్ ఇచ్చారు మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించడం కాదు స్వాభిమానంతో మా మాతృభాషను మా తల్లిని కాపాడుకోవడం అని పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్ అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ లో రాసుకొచ్చారు ఇకపోతే పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ కు మధ్య లేదు నిజానికి బీజేపీ అంటే చాలు ప్రకాష్ రాజ్ కి అరికాలి మంట నెత్తికెక్కుతుంది ఆయన ఎక్స్ ప్లాట్ఫామ్ లో చూస్తే బీజేపీని ప్రధాని నరేంద్ర మోదీని విమర్శిస్తూ చేసే ట్వీట్లకు లెక్కే ఉండదు అట్ సేమ్ టైం బీజేపీకి జనసేన పార్టీకి మద్దతు తెలపడం ప్రకాష్ రాజ్ కి ఏ మాత్రం నచ్చడం లేదు ఈ మధ్య కాలంలో వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమరడానికి ఓ రకంగా ఇదే కారణం జనసేన బీజేపీకి మద్దతిస్తామని ప్రకటించిన సమయంలో కూడా ప్రకాష్ రాజ్ గట్టిగానే విమర్శించారు ఏకంగా ఉసర వెళ్లి అంటూ పవన్ టార్గెట్ చేశారు ఇక తిరుమల లడ్డు వ్యవహారం సనాతన ధర్మం విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల కప్పట్లో ట్విట్టర్ లో ప్రశ్నల వర్షం కురిపించారు ప్రకాశ్ రాజ్ ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ హిందీ భాష అంశంపై చూసిన వ్యాఖ్యలకు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు చూడాలి మరి ప్రకాష్ రాజ్ ట్విట్టర్ కౌంటర్ కు జన సైనికులు ఎలా స్పందిస్తారు మనసులో ఒకటే అప్పుడు తమిళ సినిమాలు డబ్బులేమో హిందీ నుంచి కావాలి ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి బీహార్ నుంచి డబ్బులు కావాలి ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి కానీ హిందీ మాకు వద్దంటే అది న్యాయం